ఇది చిన్నపిల్లల బ్లౌజు, లంగా మీద జాకెట్ అనమాట. పొడవు వచ్చేసి 14 14 అయితే ఈ వీళ్ళకు ఎక్కువ ఫోల్డింగ్కి ఎక్కువ పెట్టమన్నారు, అందుకని 17 పెట్టాను. ఇది చెస్ట్ లూజు, షోల్డరు చిన్నపిల్ల కాబట్టి 5.5. ఇదే 5.5 చంకకు ఇట్లా, ఇదే 5.5, ఇది 5.5, ఇది 5.5. ఇదే 5.5 ఇట్టు పెట్టుకోండి. తర్వాత నెక్ పొడవు వచ్చేసి ఈ అమ్మాయికి 4.5, 4.5 ముందు నెక్ 4.5, బ్యాక్ నెక్ వచ్చేసి 3.5. బ్యాక్ వచ్చేసి ఈ బ్యాక్ నెక్ వచ్చేసి 3.5 అనమాట. ఈ బ్యాక్ నెక్ ఇది ఫ్రంట్ పార్ట్. ఇది కూరాలేమో అటు సైడ్కి వేసుకోవాలన్నమాట మనము. ఈ జాయింట్ ఉండేది మన వైపు వేసుకోవాలా. ఈ బ్లౌజ్ కటింగు ఎంత సైజు వాళ్ళకైనా వస్తుంది అనమాట. అంటే లావుగా ఉన్న వాళ్ళకైనా సన్నగా ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా వస్తుంది. అట్లా అనమాట. తర్వాత ఇది ఇట్లా తిప్పుకోండి. ఇట్లా తిప్పుకొని ఇదే పార్ట్ ఇలా వేసేసుకోండి. మనం మన బ్లౌజ్ కటింగ్ ఎట్టేస్తామో వీళ్ళకి కూడా అట్లే అనమాట. వేసేసి కొంచెం కూరలు ఎక్స్ట్రా పెట్టుకోండి, ఒక పావు ఇంచి. అయితే నేను ఇక్కడ ముందు నెక్ కట్ చేయలేదు, మీకు డౌట్ రావచ్చు. కాకపోతే ఈ వెనక నెక్ దీన్ని కట్ చేసిన తర్వాత ఇది సపరేట్గా కట్ చేస్తాను అనమాట. ఇక్కడ ఫోల్డింగ్కు కొంచెం కచ్చిగా పెట్టుకోండి.
అంతే అండి, చిన్నపిల్లల బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీ అనమాట. అయితే ఇప్పుడు ముందు నెక్ వెనక నెక్ దీన్ని సేమ్ కట్ చేసుకున్నాక ఇక్కడ క్రాస్ ఇది ఏం తీయను అనమాట నేను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత బాడీ కటింగ్ అయిపోయిందండి, వెనక పార్టు ముందు పార్టు. ఇప్పుడు బుట్ట చేతులు అనమాట ఈ అమ్మాయికి. 8 తీసుకుంటే బుట్ట చేతులు కాబట్టి 3 ఇంచెస్ వెళ్ళిపోతుంది అనమాట. కింద పట్టి కడతాం. అంటే ఈ అమ్మాయి హ్యాండ్స్ పొడవే 7 రావాలన్నమాట.